నమస్తే, SR7TV news కి స్వాగతం.
భద్రాచలం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పూనెం కృష్ణ గెలుపుతోనే సాధ్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో స్థానిక కేకే ఫంక్షన్ హాల్ నందు ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పూనెం కృష్ణ ఎన్నికల గుర్తు కత్తెర భద్రాచలానికి కాంగ్రెస్ అభివృద్ధి చేసిన పథకాలను, కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. పట్టణంలో ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న తాగునీరు, డ్రైనేజీ, రహదారులు, వీధి లైట్లు మరెన్నో సమస్యలను చేయిస్తామని తెలిపారు. పేదల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను అమలు చేస్తామని తెలిపారు. భద్రాచలం పట్టణాభివృద్ధి దిశగా ముందడుగు వేయాలంటే కాంగ్రెస్ పార్టీనే ప్రజలు గెలిపించాలని పూనెం కృష్ణ విజ్ఞప్తి చేశారు. ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. Reporting by SR7TV news, Bhadrachalam division reporter Madhulika.
Bhadrachalam Shri Sitaramachandra Swamy కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసేది ఆనవాయితీ. మనకి అయోధ్యకి మీరు కూడా ఢిల్లీలో వెళ్ళి భద్రాచలం అనేది అయోధ్యకి, మీరు అయోధ్య మమ్మల్ని రాలేదని అడుగుతున్నారే, ప్రధానమంత్రి గారిని అడిగారు. అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి మీరు ప్రధానమంత్రి గారిని అడుగుతున్నారే, మీరు మీ ప్రధానమంత్రి గారు భద్రాచలం ఎందుకు రాలేదని ముఖ్యమంత్రి గారు అడిగారు. రేవంత్ రెడ్డి గారు నేను వెళ్ళి కలుస్తూ కూడా నేను అడిగాను, నువ్వు చూసావని. ముఖ్యమంత్రి గారు భద్రాచలం కూడా అలాంటిదే, మీరు ఆ దేవస్థానం అంటే ఇది కూడా అలాంటిదే కదా, మీరు రాలేదేమని అడిగి ఒక వచ్చిన అడిగిన మాట వాస్తవం. ఈరోజు ముఖ్యమంత్రి గారు అభిమానము, ప్రేమ అన్నీ ఉన్నాయి. భద్రాచలం అనగానే ఏ మాట మాట్లాడినా భద్రాచలము తిరుపతి కన్నా బాగుండాలి. ఈరోజు ఆ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఉన్నా కానీ మనం ఇది వేయలేదు, పాలక మండలి వేయలేదు. పాలక మండలి వల్ల అభివృద్ధి చెందుద్ది దేవస్థానం. పాలక మండలి అసలు వేయలేదు. ఇప్పుడు నోటిఫికేషన్ పడ్డది, త్వరలోనే పాలక మండలిని నియమిస్తాం. శ్రీ సీతారామచంద్రస్వామి టెంపుల్ అనే అభివృద్ధిలో ఖచ్చితంగా తోడ్పడతాం. ఇప్పుడు మా ఎమ్మెల్సీ గారు, మాజీ ఎక్స్ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా అభివృద్ధి స్టార్ట్ అయింది. మీ అందరి మన అందరి కళ్ళలో కనపడుతుంది. చాలామంది ఏదో డయాగ్రామ్స్ కాకుండా, ఏదో గ్రాఫిక్స్ కాకుండా ఈరోజు మీరు వెళ్ళి చూస్తే మొత్తం చుట్టుప్రక్కల ఏదైతే మాడవీధులు ఉందో మాడవీధులని కొట్టేసాం. ఈరోజు మాడవీధులకి మంచి సార్ అన్నట్టుగా మంచి ప్యాకేజ్ ఇచ్చాం. 10 రెట్లు ప్యాకేజ్. చాలా వరకు ఎవ్వరు కూడా ఇలా ఉందని కాంట్రవర్సీ ఎవరు చేయలే. అక్కడున్న ఎవరైతే వాళ్ళు ఇల్లు ఉన్నారో వాళ్ళ ముందున్న కొట్లు వాళ్ళు తప్ప ఎవరు నష్టపోలేదు అక్కడ. వాళ్ళను కూడా ప్రత్యామ్నాయంగా, మిగిలిన దాన్ని ప్రత్యామ్నాయంగా వాళ్ళందరినీ సబ్స్టిట్యూట్ చేసి వాళ్ళందరినీ మళ్ళీ యథావిధిగా ఎక్కడైతే మనం మాడవీధి ఉందో మాడవీధి వరకు ఉన్న దాన్ని ఫుల్ఫిల్ చేసి ఆ మాడవీధి పక్క నుంచి మీకు ఖచ్చితంగా ఏవైతే కొట్లున్నా వాటిని అన్నిటినీ ఎవరికి ప్రమేయం లేకుండా దేవస్థానం ఆధీనంలోనే మీ అందరి కొట్లు ఇస్తామని హామీ ఇచ్చాం. అదేవిధంగా ఎవరైతే వాళ్ళకి మంచి ప్యాకేజ్ ఇచ్చామో వాళ్ళు కూడా స్థలాలు కేటా మంచి
ఉన్నటువంటి పూనెం కృష్ణ మా అభ్యర్థి.
తర్వాత మా శాసనసభ్యులు డాక్టర్ వెంకట్రావు గారు, వెంకటరెడ్డి గారు, మాజీ సర్పంచ్ శాత గారు, దుర్గా శ్రీను గారు, రవి గారు, భోగాల శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరూ. దానికోసం ఈరోజు ప్రెస్లో ఒకసారి మీ అందరికీ ఒకసారి మెసేజ్ ఇద్దాం. భద్రాచలం ఒక పుణ్యక్షేత్రం, ఇది దక్షిణ అయోధ్యగా వెలిగేటువంటి దీన్ని మరి గత పాలకులు దీన్ని నిర్లక్ష్యం చేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. భద్రాచలానికి ముఖ్యమంత్రి గుండి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా తలంబ్రాలు తీసుకురాకుండా ఏ ముఖ్యమంత్రి లేడు. అంటే భద్రాచలంలో ప్రజాపరి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నాడు ముఖ్యమంత్రి, రాజశేఖర, చంద్రబాబు నాయుడు, ఇంకో జనార్దన్ రెడ్డి, వాటెవర్ రెడ్డి, ఎవరైనా ముఖ్యమంత్రి తలంబ్రాలు తీసుకొచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. ఆయన అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు అసలు భద్రాచలం రాలే. వచ్చిన రెండుసార్లు వరదలలో వచ్చినప్పుడు కానీ, అంతకుముందు ఒక్కసారి వచ్చినప్పుడు కానీ 100 కోట్లు ఇస్తానని ఫస్ట్ భద్రాచలం టెంపుల్కి ఇస్తానని చెప్పి హడావుడి చేసిపోయారు. 100 ఇవ్వాల. మళ్ళీ 2022లో వచ్చినప్పుడు 1000 కోట్ల రూపాయలు ఇస్తా 100కు 1000 ఇస్తానని చెప్పాడు. 1000 పైసలు కూడా ఇవ్వాల. ఇవ్వకపోక భద్రాచలాన్ని గ్రామ పంచాయతీని 3 పంచాయతీలకి విడగొట్టి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్కి పంపిస్తే ఇక్కడ పోదెం వీరయ్య గారు కొంచెం అడ్డం పడి గవర్నర్ దగ్గర, ఆ గవర్నర్ కూడా పోయిన గవర్నర్ గారు కూడా పాపం భద్రాచలం రాముడి మీద ఉన్నటువంటి ప్రేమతో దాన్ని స్టేగా పెట్టి అట్లే ఆఫ్ చేయించారు, ఆమోదించకుండా. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే వెంకట్రావు గారు వీళ్ళందరూ లెటర్ పెడితే ఎమ్మటే బిల్లు తెచ్చి మళ్ళీ అసెంబ్లీలో చేసి ఒకటే పంచాయతీ కింద మళ్ళీ చేసి డిక్లేర్ చేసింది.